Hi guys, welcome back to our channel. ఈ రోజు మన topic rice card update. A P government అయితే మన ఏపీ ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేసిందండి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రైస్ కార్డ్ సర్వీసెస్ అనేది మనకి ప్రారంభమయ్యాయి. అవి మన దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మనం రైస్ కార్డ్ సర్వీసెస్ అనేది వినియోగించుకోవచ్చు. అందులో మనం కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా, అదేవిధంగా రైస్ కార్డులోకి ఎవరైనా యాడ్ చేయడానికైనా డిలీట్ చేయడానికైనా సరే ప్రతి ఆప్షన్ కూడా ఇచ్చిందండి. మన దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి ఈ సర్వీసెస్ అన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అంత అంతకంటే ముందు ఏంటంటే ఈ వీడియోని ముందు మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు కావాల్సిన పాయింట్ అనేది మీరు మిస్ అవుతారు. ఒకవేళ ఏంటంటే మాకు ఈ పాయింట్ అవసరం కదా, ఈ పాయింట్ చూసి మిగతా స్కిప్ చేస్తానని చెప్పేసి అని అనుకుంటారు. కాకపోతే ఈ ప్రతి వీడియో అంతా చూడడం వల్ల మనకి రైస్ కార్డ్ సంబంధించిన సర్వీస్ అంతా కూడా మనకు తెలుస్తుంది. దానివల్ల మనం ఒకరికి హెల్ప్ చేసే వాళ్ళం అవుతాం. ముందుగా రైస్ కార్డ్ సర్వీస్ అండి. కొత్తగా రైస్ కార్డ్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో అందరి ఆధార్ కార్డ్ జిరాక్స్లు, ఒక గ్రూప్ ఫోటో తీసుకొని మీ దగ్గరలో సచివాలయంకి వెళ్తే రైస్ కార్డుకి అప్లై చేస్తారండి. కొత్తగా రైస్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్, ఎవరైతే కార్డులకు యాడ్ చేసుకోవాలని చెప్తుంటారు, యాడింగ్ రైస్ కార్డులకు ఎవరినైనా యాడ్ చేయాలనుకుంటే, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళని కోడళ్ళు ఉంటారు, ఆ విధంగా ఎవరిని బయట పర్సన్ని ఎవరైనా మీ కార్డులకు యాడ్ చేసుకోవాలనుకున్నట్టయితే దానికి సంబంధించిన ఫామ్ ఒకటి సచివాలయంలో ఉంటుంది. దానికి సంబంధించి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ఆధార్ కార్డ్స్, అదేవిధంగా మీరు ఎవరినైతే యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు, మీరు రైస్ కార్డు జిరాక్స్ ఒక అప్లికేషన్ ఫామ్తో పాటు ఇవి కూడా మీ సచివాలయంలో ఇస్తే దీని తాలూకు ప్రాసెస్ యాడింగ్ కూడా వాళ్ళు చేస్తారు. అదేవిధంగా డిలీషన్. డిలీషన్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ మన స్టేట్లో లేరు, అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు, లేదా మ్యారీడ్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోయారు, లేదా డెత్ కేసెస్ ఇలాంటివి ఉంటాయి కదండి. ఇలాంటి వాళ్ళు ఏదైనా సరే ఎవరైతే డెత్ కేసు అయితే ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్, వాళ్ళ ఆధార్ కార్డు, మన రైస్ కార్డు కూడా పట్టుకొని సచివాలయంకి వెళ్తే సచివాలయం నుండి అది డిలీట్ చేస్తారు. అదేవిధంగా బయట అదర్ స్టేట్లో ఉంటున్న వాళ్ళు కూడా ఇంకా మాతో సంబంధం లేదండి, వాళ్ళు సెపరేట్గా ఉంటున్నారు అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళ తాలూకా ఆధార్ కార్డు జెరాక్స్ వాళ్ళు తీసుకొని మీ తాలూకా ప్రూఫ్ రైస్ కార్డు తీసుకొని మన సచివాలయంకి వెళ్తే వాళ్ళు కూడా డిలీట్ ఆప్షన్ అనేది ఉంటుంది. రైస్ కార్డు యాడింగ్ వరకు వచ్చేసరికి కోడల్ని ఎవరైనా సరే మనం మన కార్డులకు యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇదివరకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మనకి కార్డులకు రైస్ కార్డులకు యాడింగ్ అనేది అయ్యేది. కానీ ఇప్పుడు ఏంటంటే సిస్టమ్ మార్చారండి, ప్రాసెస్ అనేది మార్చారు. ఇప్పుడు మనకి మ్యారేజ్ సర్టిఫికేట్తో పని లేదండి. జస్ట్ ఆధార్ కార్డులోని just name changing, surname అనేది చేంజ్ చేసుకున్న, హస్బెండ్ తాలూకు సర్ నేమ్ చేంజ్ చేసుకున్నా సరే ఆధార్ కార్డు బట్టి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఒకవేళ చేంజ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒక ప్రూఫ్ అనేది వైఫ్ ఆఫ్ అని చెప్పి భర్త పేరు అనేది మెన్షన్ చేసినట్టు ఉంటే సరిపోతుందండి. ఇదివరకు మనకి మ్యారేజ్ సర్టిఫికేట్తో మనకి పని ఉండేటప్పుడు మనకు ప్రజెంట్ అవసరం లేదు. ఈ విధంగా ఏదో ఒక ప్రూఫ్ అనేది మనకు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా అప్పుడే పుట్టిన పిల్లల్ని కూడా మనం రైస్ కార్డులో యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ తాలూకా బర్త్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది, వాళ్ళకి ఆధార్ కార్డు కూడా మనం చేయించుకోవాలి. ఈ బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, మన రైస్ కార్డు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో పేరెంట్స్ వాళ్ళకి ఆధార్ కార్డులు అవి తీసుకుని రైస్ కార్డుకి సచివాలయంకి వెళ్ళినా సరే సచివాలయంలోని పిల్లల్ని యాడ్ చేస్తారండి.
అదేవిధంగా కొంతమందికి ఏంటంటే రైస్ కార్డులోని ఆధార్ నంబర్స్ అనేవి తప్పుగా ఎంటర్ అవుతాయండి. అటువంటి మార్పులు చేయడానికి కూడా మన సచివాలయంలోని ఈ అవకాశం అనేది ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని కూడా మన సచివాలయంలో వినియోగించుకోవచ్చు. అంతేకాకుండా కొంతమందికి రైస్ కార్డు నందు అడ్రస్ చేంజింగ్స్ గట్లా ఉంటాయి. అదేవిధంగా జెండర్ చేంజింగ్, లింగం ఫిమేల్కి మేల్ అని పడడం, మేల్కి ఫిమేల్ అని పడడం, ఇలాంటివి కూడా ఉంటాయి. అదేవిధంగా రిలేషన్షిప్ రిలేషన్స్ కూడా ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్కి, వైఫ్కి హస్బెండ్ అని పడడం, ఇలాంటి చేంజెస్ కానీ మొత్తం ఇటువంటి చేంజెస్ రైస్ కార్డుల కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కరెక్షన్స్ అన్ని కూడా ఈ సర్వీస్ కూడా మన సచివాలయంలో అనేది మనకు ఇప్పుడు లభిస్తుందండి. మన ప్రభుత్వం నుంచి ఎటువంటి స్కీమ్ రిలీజ్ అయినా సరే దానికి సంబంధించిన అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటానండి. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా సరే డౌట్స్ ఉన్నా సరే మన కామెంట్ సెక్షన్లో మనకి కామెంట్ చేయండి.